ఎందుకు అలా చేస్తున్నావు?
అన్నిసార్లు కాల్ చేస్తుంటే కనీసం ఒకసారి తీసి ఏమైందని కూడా అడగలేవా నువ్వు?
నువ్వెందుకు కాల్ చేస్తున్నావో నాకు తెలుసు. నేను నీతో మాట్లాడలేను. టూ డేస్ తర్వాత నేనే నిన్ను మీట్ అవుతాను. నువ్వు అడిగే ప్రతి ప్రశ్నకి ఆన్సర్ చెప్తాను.
నాకు అంత టైం లేదు, ఒక పది నిమిషాలు టైం ఇవ్వు, ఇప్పుడే మాట్లాడేసి వెళ్ళిపోతాను.
చెప్తుంటే అర్థం కావట్లేదా నీకు? టూ డేస్ తర్వాత నేనే నిన్ను మీట్ అవుతానన్నాను కదా.
ప్లీజ్ ప్రశాంతి, ఒక పది నిమిషాలు.
మెంటలా నీకు?
ఏయ్! ఈ కోపాన్ని ఇంకో రెండు రోజులు నాలోనే దాచుకొని నన్ను కింద మీద పడి నలిగిపోమంటావా? నీ కోసం ఆలోచించి ఇంకొక నిమిషం కూడా వేస్ట్ చేసుకోను.
ఓ, నా గురించి ఆలోచించడం నీకు టైం వేస్టా? నేనే పిచ్చిదానిలాగా నీ గురించి ఆలోచిస్తూ నా బుర్ర పాడు చేసుకుంటున్నాను.
మాటల్లో చెప్పినంత ఈజీ కాదే ఒక మనిషికి ఇంపార్టెన్స్ ఇవ్వడం అంటే. ఆ బ్రెయిన్ లేని బుర్రతోని ఎంతసేపు ఆలోచిస్తే ఏం లాభం?
ఓ అవును సార్, మీరు చాలా తెలివైన వాళ్ళు కదా, అందుకనే బ్యాక్లాగ్స్ కూడా క్లియర్ చేయకుండా రోడ్డు మీద బేవర్స్లా తిరుగుతున్నారు. నీతో పోలిస్తే నా ఫ్రెండ్ కిషోర్ గారు చాలా బెటర్ కదా, మంచిగా జాబ్ చేస్తున్నాడు, మంచిగా సెటిల్ అయ్యాడు.
తీసుకొచ్చేసిందండి. ఇంకా ఆ టాపిక్ తీసుకురాలేదేంటా అని చూస్తున్నా, వచ్చేసాడు ఫ్రెండ్. ఈ భూమి మీద దీనికి మాత్రం ఉన్నాడు ఫ్రెండ్, లవడాల ఫ్రెండ్.
సూర్య, ఈ మధ్య మాటలు నీ ఇష్టం వచ్చినట్టు వదిలేస్తున్నావు. మూతి పగిలేలా కొడతాను చెప్తున్నా.
నేను అలాగే వదులుతానే.
మీ అమ్మాయిలకి డబ్బుంటే చాలుగా, మీ క్యారెక్టర్తో పని లేదు, గుణంతో పని లేదు. ఆ కిషోర్ గారు చిన్నప్పటి నుండి ఫ్రెండ్ని చుట్టూ తిరిగి ఇప్పుడు నీకే ప్రపోజ్ చేస్తున్నాడు. నువ్వు వేరే అబ్బాయిని లవ్ చేస్తావని తెలుసు కూడా తిరిగి నన్ను లవ్ చేయకపోతే నేను సూసైడ్ చేసుకుంటానని నేను బ్లాక్మెయిల్ చేస్తున్నాను. నీ దృష్టిలో ఇవేం తప్పుడు పనులు కాదు, వాడు బేవర్స్ గాడు కాదు. ఒక రెండు బ్యాక్లాగ్స్ ఉంటే మాత్రం మేము బేవర్స్ గాడు అయిపోతాం అంతే కదా.
సెటిల్ అవ్వకపోతే బేవర్సే అంటారు సార్. కాస్త ఆ పొగరు తగ్గించుకుని మంచిగా సెటిల్ అయ్యే మార్గం చూడండి.
ఏ ఎదవ చెప్పండి నీకు సెటిల్ అవడం అంటే జాబ్ చేయడం అని? ఏ మనిషి ఎప్పటికీ సెటిల్ అవ్వలేడు. వాడు సెటిల్ అయ్యేది శ్మశానంలో మాత్రమే. అయినా ఆ కిషోర్ గారితో నీకు ఫ్రెండ్షిప్ అంటే?
మళ్ళీ స్టార్ట్ చేసావా? సైకోలా బిహేవ్ చేయకు నువ్వు. ఇప్పటికే నాకు తలనొప్పిగా ఉంది.
అలాంటి వారితో ఫ్రెండ్షిప్ అంటే అడిగితే నన్ను ఒక సైకో అంటావు. నా గురించి లేనిపోనివని చెప్పి మన రిలేషన్షిప్ను బ్రేక్ చేయాలని చూస్తున్నాడు మాత్రం నీకు చాలా మంచోడు. జాబ్ చేస్తే చాలు కదా, వాడు ఎదవైనా సరే మీ అమ్మాయిల కళ్ళకి చాలా మంచోళ్ళు కనిపిస్తాడు.
సూర్య, వాడు నీ గురించి ఎన్ని చెప్పినా నేను నమ్ముతానా? వాడు మన రిలేషన్షిప్ని బ్రేక్ చేద్దామని చూస్తే అది అవుతుందా?
ఇలాంటి మాటలు వినే చాలా మంది అబ్బాయిలు షెడ్డుకు పోయారు. ఇందులో నన్ను కూడా చేర్చుకో.
నువ్వు నన్ను అందరితోనూ పోల్చకు. నేను అందరిలాంటి అమ్మాయిని కాదు.
అంతేగాని వాడితో మాత్రం ఫ్రెండ్షిప్ కట్ చేయవు. వాడు ఎన్ని ఎదవేసలు వేసినా పర్వాలేదు, వాడు నా గురించి ఎంత తప్పుకోవాలన్నా పర్వాలేదు. నీకు కనీసం సీమ కుట్టినట్టు కూడా ఉండదు కదా.
సూర్య, నువ్వు ఫీల్ అవునంటే ఒక విషయం చెప్పనా?
ఇంతకంటే ఫీల్ అవడం ఏముందిలే బొక్క. సంధించండి బాణాన్ని.
వాడు నీ గురించి ఎలా అయితే బ్యాడ్గా చెప్తున్నాడో నువ్వు కూడా వాడి గురించి అలాగే బ్యాడ్గా చెప్తున్నావు.
దీని అమ్మ జీవితం అయితే వాడు నేను ఒకటేనా? వాడు మనల్ని విడదీయడానికి లేనిపోనేమని చెప్తున్నాడే. నేను వాడు చేస్తున్నా చెప్తున్నా, రెండు ఒకటేనా? నీ అమ్మ ఎదురుగా ఉంటే ముక్కలు ముక్కలుగా నరికేసేవాడిని.
సూర్య, వాడు Comedy పీస్. వాడిని ఎందుకు సీరియస్గా తీసుకుంటున్నావు? ప్రతిరోజు నాతో గొడవ పడితే కానీ ఉండలేవా నువ్వు? నన్ను ఏడిపించకపోతే నీకు మనశ్శాంతిగా ఉండదు కదా. రోజు టార్చర్ చూపిస్తున్నావు.
ఎవరిని ఎవరు ఏడిపిస్తున్నారే? నిజంగా టార్చర్ పెట్టేవాడినేమో Comedy పీస్ అంటున్నావు, లైట్ తీసుకోమంటున్నావు, బాధ్యతగా మాట్లాడేవాడినేమో టార్చర్ అంటున్నావు. అసలు ఎలా పెంచారా మీ అమ్మ నాన్న నిన్ను? నా ఫ్రెండ్స్ ఎవరైనా నీ గురించి మాట్లాడేటప్పుడు ఎంత జాగ్రత్తగా మాట్లాడతారో తెలుసా? ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడతారు. కానీ ఎవడో ఒక ఎదవ నా గురించి బ్యాడ్గా వాగుతుంటే నువ్వు కామెడీగా తీసుకుంటున్నావు, నన్ను అలాగే తీసుకోమంటున్నావు.
గొప్ప గొప్ప కట్టుబాట్లు కానివ్వండి, అలాగే కానివ్వండి.
ఇంకా ఆపుతావా? అసలు ఎందుకు టార్చర్ చేస్తున్నావు? నీ నుండి కాల్ వస్తుందంటేనే భయం వేస్తుంది సూర్య. కింద నుండి పై వరకు వణుకు స్టార్ట్ అవుతుంది. నా హార్ట్ బీట్ పెరిగిపోతుంది. లవర్ నుండి కాల్ వస్తుందంటే హ్యాపీగా ఉండాలి, కానీ నాకు టార్చర్లో ఉంటుంది సూర్య.
What a performance! నీతో మహానటి సీక్వెల్ తీయాలి బంగారం. నా నుండి కాల్ వస్తుందంటే నీకు వణుకు పుడుతుందా? హార్ట్ బీట్ పెరిగిపోతుందా? నువ్వు ఏ తప్పు చేయలేనప్పుడు నా ఫోన్ కాల్కి ఎందుకు భయపడుతున్నావే? నేను ఏం అడుగుతానని భయపడుతున్నావే? లవ్ చేసిన అమ్మాయితో ప్రేమగా మాట్లాడండి నాకు ఉంటుంది, కానీ మీరు ఉన్నారు కదా, మీరు మా జీవితాలతో టీ ట్వంటీ మ్యాచ్ ఆడుకోండి, మేము మాత్రం మీతో కోపంగా మాట్లాడకూడదు. మీరు ఏ తప్పు చేసినా తిరిగి మీకు క్వశ్చన్ చేయకూడదు, చేస్తే మీకు టార్చర్లా ఉంటుంది, అంతే కదా బంగారం.
ఆ కిషోర్ గాడు ఫ్రెండ్ అని చిన్నప్పటి నుండి నా చుట్టూ తిరిగి ఇప్పుడు లవ్ అంటున్నాడు. నువ్వేమో లవ్ అని చెప్పి నాకు టార్చర్ చూపిస్తున్నావు. ఇంకా నా వల్ల కాదు.
ఓ అయితే వాడు నేను ఒకటే కదా. నేను నీకు ఫస్ట్ నుండి చెప్తూనే ఉన్నా, ఈ కాలంలో ఒక అమ్మాయికి అబ్బాయికి మధ్య ఫ్రెండ్షిప్పే ఉండదని. నేను ఒక అబ్బాయినే, ఒక అబ్బాయి మాటలు ఎలా ఉంటాయో అవి ఎంతవరకు తీసుకెళ్తాయో నాకు బాగా తెలుసు. చెప్తే మీకు అర్థం కాదంతే. ఇక్కడ ప్రతి నా కొడుకు ఒక ఆడదాన్ని కామంతోనే చూస్తాడు. పోనీలే, నాది లవ్ కాదు టార్చర్ అన్నావుగా.
అవునరా, నీ టార్చరే. పెద్ద మెంటల్ గాడివి. అప్పుడప్పుడు నాకు అనిపిస్తుంది నిన్ను వదిలేస్తే నాకు సగం దరిద్రం వదిలిపోతుంది అని.
మీ అమ్మాయిలు ఎంత తెలివైన వాళ్ళంటే చెత్త పనులని మీరు చేసి పేర్లు మాత్రం మాకు పెడతారు, సైకో, మెంటల్, పిచ్చోడని. నేను నీ లైఫ్లో నుండి వెళ్ళిపోవడం వల్ల నువ్వు హ్యాపీగా ఉంటానంటే సారీ అండి, రాంగ్ నెంబర్ కాల్ చేశాను, ఇంకెప్పుడు నా నుండి మీకు కాల్ రాదు. Good bye.
అసలు బుద్ధుందా? ఎన్నిసార్లు కాల్ చేయాలరా పంది? హలో హలో హలో. వాడు తీయక తీయక కాల్ తీస్తే మంచిగా మాట్లాడి వాడిని కూల్ చేయాలి, కానీ ఇలా ఇష్టం వచ్చినట్టు అరిస్తే ఉంటాడా? సూర్య.
ఎవరండి?
ఎవరా? ఏదో కోపంలో అనేసానురా. నువ్వు నాతో నార్మల్గా మాట్లాడు ప్లీజ్.
సారీ సిస్టర్, మీరు రాంగ్ నెంబర్ డైల్ చేశారు. ఒకసారి నెంబర్ చెక్ చేసుకోండి.
సిస్టర్ ఏంట్రా ఎదవా? ఏదో కోపంలో అనేసానని చెప్తున్నాను కదా, అర్థం చేసుకో.
సిస్టర్, మీరు కాల్ కట్ చేస్తే నేను నా పని చూసుకుంటాను.
అలా పిలిచే బదులు వచ్చి నన్ను చంపేరా, అప్పుడైనా నేను హ్యాపీగా ఉంటాను. సూర్య, ఈరోజు నాకు సెకండ్ డే. ఏదో కోపంలో అనేసాను, అర్థం చేసుకో.
ఇది ఇంకా ముగిసిపోయినట్టే, నేను వెళ్ళిపోతాను. నాకు ఇంక కాల్ చేయకు.
ఒరే తింగర్ సచ్చినోడా, చెప్తుంటే అర్థం కావట్లేదా నీకు? నువ్వు లేకుండా నేను ఉండలేనురా, నువ్వు నాకు కావాలి. ఈరోజు నాకు సెకండ్ డే సూర్య, ఏదో చిరాకులో వాగేశాను, అర్థం చేసుకో.
సెకండ్ డేనా? ఏంటి ఇందాక నుండి ఇదే పాట పాడుతున్నావు?
చదువుకున్నావు కదరా పంది, చెప్తుంటే అర్థం కావట్లేదా నీకు?
సెకండ్ డేనా? ఓహో సారీ ప్రశాంతి, అందుకే ఇందాక నుంచి పిచ్చి కుక్కలో మరుగుతున్నావు. మరి నాకు ఇది ముందే చెప్పొచ్చు కదే.
టూ డేస్ తర్వాత నేనే నిన్ను మీట్ అవుతానని ఫస్ట్ నుండి చెప్తూనే ఉన్నానురా దున్నపోతు, నీకే అర్థం కావడం లేదు.
అంత బుర్రనోన్ అయితే నిన్ను ఎందుకు లవ్ చేస్తాను బేబీ?
దెబ్బలు పడతాయిరా నీకు.
నీకేమైనా కావాలా? ఐస్ క్రీమ్, చాక్లెట్స్ ఏమైనా?
నువ్వు ప్రశాంతంగా ఉండు చాలు. ఏం ఆలోచించకు. ఈ బెస్ట్ ఫ్రెండ్లు, బాయ్ బెస్టీలు వస్తుంటారు పోతుంటారు. వాళ్ళ గురించి ఆలోచించి నీ టైం వేస్ట్ చేసుకోకు. నీకంటే నాకెవ్వరూ ఎక్కువ కాదు.
అది నాకు తెలుసులే కానీ ఓకే, నువ్వు రెస్ట్ తీసుకో.